నేడు, రేపు ప్రపంచ బ్యాంకు, ఏడీబీ బృందం పర్యటన. రాజధాని అమరావతిలో పర్యావరణ, సామాజిక అంశాల అమలు తీరుపై ప్రపంచ బ్యాంకు, ఏడీబీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ప్రతినిధుల బృందం పరిశీలించనుంది. ఇందుకు రెండు రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్రానికి చేరుకుంది. మొత్తం పన్నెండు మంది సభ్యులతో కూడిన రెండు బ్యాంకుల బృందం వచ్చింది. ఈ బృందం గురువారం అమరావతిలో క్షేత్రస్థాయిలో వివిధ పనుల నిర్మాణ తీరును పరిశీలిస్తుంది. తొలుత గెజిటెడ్ అధికారులు, ఎన్జీవోల నివాస సముదాయాల టవర్ల పనులను చూస్తారు. అనంతరం E ఆరు రోడ్డు, ఎల్పీఎస్ జోన్లు రెండు ఏ, ఒకటి ఏలో మౌలిక వసతుల కల్పన పనులను పరిశీలిస్తారు. తర్వాత అనంతవరంలోని ట్రీ ట్రాన్స్ ప్లాంటేషన్ కేంద్రాన్ని సందర్శిస్తారు. ఎన్ తొమ్మిది శాఖమూరు రిజర్వాయర్, నీరుకొండ రిజర్వాయర్ల పనులను పరిశీలిస్తారు. రెండో రోజైన శుక్రవారం crda కార్యాలయంలో భూసమీకరణ, సేకరణ, సిటిజన్ అడ్వైజరీ గ్రూప్ సలహాలు, సిఫార్సుల అమలు తీరు గురించి అధికారులతో భేటీ అవుతారు. రాజధానిలో నిర్మాణ పనుల పురోగతిపై గుత్తేదారులు, సలహా సంస్థలతో ప్రపంచ బ్యాంకు, ఏడీబీ బృందం సమావేశం అవుతుంది. అనంతరం crda కమిషనర్ కన్నబాబుతో భేటీ అయి తిరుగు పయనం అవుతుంది. రెండో రోజు తుళ్లూరులో రైతులతో సమావేశం నిర్వహించే అవకాశం ఉందని తెలిసింది.